Sir, ఇక ఆంధ్ర రాజకీయాల విషయానికి వస్తే ఏపీలో టీడీపీ బడ్జెట్ ప్రవేశపెట్టింది, vote on account budget. So దానిపై కామెంట్ ఏంటి?
ఓటాన్ అకౌంట్లు కాదు, ఓట్ల బడ్జెట్ ఓట్ల బడ్జెట్లు అని ఓట్ల అకౌంట్లు అని చెప్తున్నారు. అది ఢిల్లీలో ఆయన పీయూష్ గోయల్ పెట్టాడు, ఇక్కడ యనమల రామకృష్ణుడు పెట్టాడు. తెలంగాణలో అవసరం లేదు, ఎన్నికలు అయిపోయాయి కాబట్టి. అందులో ఉన్నవేవి కూడా వాటికి ఏం పెద్ద విలువ లేదు, ఎందుకంటే అమలు జరిగే పరిస్థితి లేదు. రెండోది, కేటాయింపులు చాలా అరకొరగా ఉన్నాయి. ఇప్పటికీ రైతు రుణమాఫీ ఇంకా పూర్తి కానప్పుడు మొదటి సంతకమే చివరి సంతకం అని ఎవరో అంటున్నారు. పోస్ట్ డేటెడ్ చెక్స్ ఇచ్చి పరిపాలన ముగిస్తూ ఉన్నారు. అంటే మొదటి సంతకానికి పోస్ట్ డేటెడ్ చెక్స్ ఇస్తున్నాం అంటేనే ఇవి ఎంత అమలు జరుగుతాయో మనకు తెలుస్తుంది. కాబట్టి ఒకటి, ప్రజలకు ఎంతో కొంత వస్తే మంచిదే, కానీ దాని మీద ఎక్కువగా ప్రచారం చేసుకుని ఎన్నికల్లో అనుకోవటం అది అనవసరం. అయితే వాళ్ళు అనుకుంటున్నారు ఈ పింఛన్ పెంచడం ఒక్కటే తెలుగుదేశాన్ని గట్టెక్కిస్తుందని, దానివల్ల కొంత సానుకూలత వచ్చిందని కూడా అంటున్నారు. కానీ దాని మీద మరీ శృతి మించినది పెట్టుకోవడం అనవసరం. రెండోది, అది చూసి వెంటనే జగన్మోహన్ రెడ్డి రెండు వేలు ఇస్తాను, ఆయన మూడు వేలు ఇస్తా అంటాం, ఈయన మూడు వేలు అనగానే వాళ్ళు మూడున్నర వేలు, ఈ బేలం పాటల తరహా కూడా మంచిది కాదని నేను ఇదివరకే చెప్పాను. లోతుగా ఆలోచించాలి. వనరులు ఉత్పత్తి, ఉపాధి రెండు అవసరం.
ఇక అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తూ బీజేపీ చేసిన మోసానికి నాకు కడుపు మండిపోతుంది అన్నారు. సో దీన్ని ఎలా చూస్తారు
ఆయన కడుపు ఇప్పుడు మండిపోతుంది. బీజేపీ మోసం చేస్తున్నా కానీ, ప్రజల కడుపు మండుతున్నా కానీ నా కడుపు నిండిపోయింది, ఇంతకంటే ఎవరు చేస్తారని ఆయన చెప్పినటువంటి ఉదంతం కూడా గుర్తొస్తుంది ప్రజలకి. ఇప్పుడు ఇప్పుడు చేసే సన్నివేశం చూడండి, లాస్ట్ సీన్ మర్చిపోండి అని చంద్రబాబు అంటున్నారు. కానీ నాలుగేళ్ల సీను నాలుగు నెలల సీన్ కంటే బలంగా ప్రజల దృష్టిలో ఇంకా ఉంది. కాబట్టి దాని మీద ఒక్కసారన్నా చంద్రబాబు చంపలేసుకుంటే చాలా బాగుంటుంది. నేను తప్పు, అది పొరపాటు చేశాను, వాళ్ళతో వెళ్ళడం నాది పొరపాటు అని ఒక్కసారి కూడా చెప్పకుండా నమ్మి మోసపోయాను, నమ్మి మోసపోయాను, నమ్మి మోసపోలేదు, నమ్మించారు కదా మమ్మల్ని, మీరు నమ్మి మీరు మోసపోలేదు కదా, రాష్ట్రం అంతా మోసపోవడానికి మీరు నాయకత్వం వహించారు కదా, దానికేమి జవాబు చెప్పరా, దానికేమి ఆత్మవిమర్శ చేసుకోరా? అదే ఆ విషయంలో చంద్రబాబు నాయుడు ఈరోజు కూడా ఆయన ధర్మ పోరాట దీక్ష ఇవన్నీ కూడా చేస్తున్నారు. మీరు ఎన్నన్నా చేయండి, కానీ జరిగిన పొరపాటుకు గ్రహించలేకపోయినందుకు, లేదా నిజంగా గ్రహించలేదా, గ్రహించి కూడా వాళ్ళతో నడిచారా, భాగస్వామి భాగం పంచుకున్నారు, ఆ విషయంలో మీరిద్దరు ఒకటే టిల్ రీసెంట్లీ. అందుకని ఇప్పుడు ఇప్పుడు మోడీని విమర్శించినంత మాత్రాన మోడీని బలపరిచిన కాలం ఎక్కడికి పోదు. అది చేయాలి సూటిగా, నిజాయితీగా. రాజకీయాల్లో తప్పులు చేయొచ్చు, తప్పు చేశానని ఒప్పుకోవాలి తప్ప తప్పు చేయడం గొప్పే, ఇప్పుడు కూడా గొప్పే అంటే కుదరదు.
సార్? ఇక మోడీ రా
వాస్తవంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్, జేఎఫ్సీ, వైఎస్ఆర్ పార్టీ ప్రత్యేక హోదా మీద వామపక్షాలు సమితి ఇవన్నీ ఆందోళనలు చేస్తుండకపోతే చంద్రబాబు మారి ఉండేవాళ్ళు కాదు. చాలామంది యూటర్న్ యూటర్న్ అంట. యూటర్న్ ఎందుకు తీసుకున్నాడంటే మోడీ యూటర్న్ తీసుకున్నా కూడా ఆయన అదే టర్న్లో ఉన్నాడు.
కానీ ప్రజల్లో అసంతృప్తి పెరుగుతుంది, ఇది కుదరదన్నాకే ఆయన యూటర్న్ తీసుకున్నాడు. అందుకని ప్రజలు ఎలా స్పందించాలో చేస్తారు, అప్పుడు దానికి చెప్తారు, దీనికి కూడా చెప్తారు.
సరే, ఇక ప్రధానమంత్రి మోడీ గారు గుంటూరు వస్తున్నారంటే రానివ్వము, గో బ్యాక్ అని ఫ్లెక్సీలతో నినాదం చేస్తాము అని అన్నారు. కానీ ఎక్కడ చూసినా welcome బోర్డులే కనిపించాయి. ఇక దాంట్లో నారా లోకేష్ బొమ్మలు కూడా ఉన్నాయి. సో దీన్ని చూస్తే అసలు జనాలకి ఏం అర్థం కాలేదు, వాళ్ళు కన్ఫ్యూజన్ ఆఫ్ స్టేట్లో ఉన్నారు. అంటే వీళ్ళు రమ్మంటున్నారా వెళ్ళిపోమంటున్నారా టీడీపీ వాళ్ళు అన్నట్లుగా ఉంది. సో దీనిపై
అంటే మీరు అంటున్నారు తెలుగుదేశం వాళ్ళు అయితే వ్యతిరేకించారు, అలా కమ్యూనిస్ట్ పార్టీలు కూడా వ్యతిరేకంగా దాని మీద చేసే వాళ్ళు కూడా ముందుగా నల్ల జెండాలు. మీరు అన్నది బహుశా ఏంటంటే కొన్ని చోట్ల పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశంలోంచి అటుపోయిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళ పాత ఫ్లెక్సీలు అవి ఇవి ఉండొచ్చు. కానీ ఇప్పుడైతే తెలుగుదేశం వాళ్ళు ఏమీ స్వాగతం చెప్పిన ఉదాహరణ లేదు. కానీ వైసీపీ వాళ్ళు ఈ సభలకు కొంత హాజరయ్యారు. ఎందుకంటే వైసీపీ నిరసన తెలపలేదు, కమ్యూనిస్టులు, కాంగ్రెస్, తెలుగుదేశం నిరసన తెలిపాయి. జనసేన తటస్థంగా ఉంది, తటస్థంగా ఉన్నారు వాళ్ళు, అటు ఇటు ఏం లేరు, ఎందుకంటే ఇద్దరు బాధ్యులైన వైఖరితో. వైసీపీ విషయానికి వచ్చేసరికి నిరసన తెలపడం తప్పు అన్నారు వాళ్ళు. నిరసన తెలపడం తప్పు ఎలా అవుతుంది ప్రజాస్వామ్యంలో? వాళ్ళు తెలిపి ఉంటే నిజానికి చంద్రబాబుకి ఇంత ఇచ్చేసే అవకాశం వచ్చేది కాదు. So Y C P soft on B J P, అది అది చాలా క్లియర్గా నిన్న అర్థమైంది.
సో ఇక చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు గుర్తొచ్చి ఢిల్లీలో ధర్మ పోరాట దీక్ష అంటూ దిగారు. ఈ నాలుగున్నర ఏళ్లలో ఆయన ఏం చేశారని ప్రజలకు అర్థం ప్రజలు అర్థం చేసుకోవాలంట.
అదే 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 ముఖ్యమైనది. ప్రజలు దాన్ని మర్చిపోకుండా మర్చిపోయేలా చేయటం కోసమే ఆయన ఇప్పుడు చాలా ఎక్కువగా ఒకటి రెండు సార్లు అహోరాత్రులు అదే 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 చెప్తున్నారు. కానీ నాలుగేళ్ళు కూడా గుర్తుంటాయి జనానికి, నాలుగు నెలలే కాదు అంతకుముందు కూడా గుర్తుంటాయి అనేది ఆయన ఆయన మర్చిపోతున్నారు, మరపించాలనుకుంటున్నారు. అయితే ఒకటి కదండి, బీజేపీ మోడీ ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి ఇవ్వలేదు అన్న ఒక వాస్తవం అలాగే ఉంటుంది. అది రాష్ట్రంలో ఉన్న పార్టీలకు ప్రభుత్వానికి అది అనుకూలమైన అంశం అవుతుంది. మోడీ నిన్న వచ్చినప్పుడు సభకు వచ్చినప్పుడు ఒకటైనా ఫలానా విధంగా జరిగింది, మేము చేయలేకపోయాము, భవిష్యత్తులో చేస్తామనే మాట చెప్పుంటే చాలా బాగుండేది. అలా చెప్పకుండా ఆయన కేవలం వ్యక్తిగత రాజకీయ దాడులు చేసి బీజేపీ ప్రచారమే చేసుకుని వెళ్ళాడు. అందుకనే మోడీ బీజేపీ వైఖరి అలాగే వైసీపీ వైఖరి కూడా తెలుగుదేశం వాదనలకు కొంచెం ఊతమిచ్చే విధంగా ఉంది.
ఇప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రెండున్నర ఏళ్ల క్రితమే చెప్పాడు, పాచిపోయిన లడ్డూలు మాకొద్దు అని. సార్ అప్పుడు అప్పుడే ఊహించి ఉంటాడంటారా వీళ్ళిద్దరూ, చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు ఎన్నికల్లో గెలుపు కోసం ఈ నాటకాలు ఆడారని అప్పుడే ఊహించారనుకుంటారా?
తప్పనిసరిగా అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి ఎవరైనా మాట్లాడినా ఆయన పాచిపోయే లడ్డూలని ఆయన కాయిన మాట అలా నిలబడిపోయింది. ఆయన పాచిపోయిన లడ్డు అంటే ఆయన మీద వీళ్ళందరూ కూడా వ్యాఖ్యలు చేశారు. ఆయన ఎందుకు చేసి ఉంటాడంటే మీరు అన్నది కూడా సంభవం. ఎందుకంటే ఆయన బీజేపీ టీడీపీలతో కలిసి ఎన్నికల్లో పాల్గొన్నారు. పాల్గొంటే ఏమైంది, అమిత్ షా మీ పార్టీని మా పార్టీలో చేర్చండి అని అడిగాడు. అది ఆయన తర్వాత చెప్పాడు, ఏం న్యాయం ఇది, నేను బలపరిస్తే నన్ను కలుపుకోవాలని చూశారని.
రెండోది, చంద్రబాబు నాయుడు దగ్గరికి ఎన్ని ఫిర్యాదులు తీసుకెళ్ళినా ఎన్నిసార్లు చెప్పినా ఆయన దాటేస్తున్నాడు. కాబట్టి వీళ్ళిద్దరికీ కూడా చేయాలన్న ఉద్దేశం లేదన్న ఒక వాస్తవం ఆయనకు అప్పుడే అర్థమైనట్టుగా ఉంది. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తున్నారంటే, రెండు వేల పదిహేనులోనే నీతి ఆయోగ్ ఒక నోట్ తయారు చేసింది, దాంట్లో ఇవన్నీ సాధ్యం కావని రాశారు అని ఇప్పుడు చెప్తున్నారు టీడీపీ వాళ్ళు. వాళ్ళు అప్పుడు అధికారంలో ఉన్నారు కదా కేంద్రంలో, మరి వాళ్ళు ఎందుకు అప్పుడు తెలుసుకోలేకపోయారు? అందుకని పవన్ కళ్యాణ్కు ఉన్నంత నలభై ఏళ్ళ అనుభవం ఉన్న ఆయన, మరి ఒక పవన్ కళ్యాణ్ లాంటి యువ నాయకుడికి ఉన్నంత మాత్రం దూరదృష్టి కానీ ఆ సూటిదనం ఎందుకు లేకపోయాయి? రాష్ట్రం కోసం అంటే చివరి సన్ని సీన్ లాగా క్లైమాక్స్కు ముందు ఫైట్ చేసినట్టుగా తప్ప ఇంటర్వెల్లో మొదలు పెట్టాల్సిన ఫైట్ క్లైమాక్స్లో ఎందుకు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు అన్నది పెద్ద ప్రశ్న. ఇప్పుడు ఎన్నికలకు ఉపయోగపడుతుందేమో కానీ ఇది రాష్ట్రానికి ఏమి ఉపయోగపడదు. పవన్ కళ్యాణ్ ఎవ వీళ్ళ అంటుంటారు అప్పుడప్పుడు, కొంతకాలం అన్నారు పవన్ కళ్యాణ్ కూడా బీజేపీతో ఉన్నారు జగన్తో, తర్వాత దాన్ని మానేశారు, ఎందుకంటే చెల్లుబాటు కాదు, ఆయన గట్టిగా విమర్శించాడని. అందుకని definitely it goes to his credit. అదే కాకుండా జేఎఫ్సి వేసి నిర్ధారణగా మనకు డెబ్బై ఐదు వేల కోట్లు రావాలని చెప్పిన ప్రత్యేకత కూడా పవన్ కళ్యాణ్. తర్వాత కాలంలో మొన్న అసెంబ్లీలో కూడా చంద్రబాబు దాన్నే రెఫర్ చేస్తూ ఉన్నారు. అందులో మాజీ ఐఏఎస్లు, మాజీ హోంశాఖ కార్యదర్శి, వివిధ పార్టీల నాయకులు అందరూ కూడా దాంట్లో పాల్గొన్నారు. అందుకని చంద్రబాబు నాయుడు విఫలమైన సందర్భంలో పవన్ కళ్యాణ్ ఆ విషయానికి సంబంధించి మంచి చొరవ తీసుకున్నారు, ఒక భూమిక ఏర్పాటు చేశారు. అప్పుడే ఈయన విడగొట్టుకున్నారు, U turn, so called U turn అప్పుడు తీసుకున్నారు. అంతవరకు మోడీ టర్నే, కుదరదు ఇంకా అనేది అర్థమైంది.
ఇక జనసేన ఏపీలో అన్ని సీట్లలో పోటీ చేస్తుందని చెబుతున్నారు, అన్ని స్థానాల్లో. సో ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు మీరు?
అది చాలా ఇంకా మనం నిరీక్షించాలి, వెయిట్ చేయాలి పరిస్థితులు, ఎవరెవరు అభ్యర్థులు పోటీ నిలబడేవాళ్ళు వీళ్ళంతా. కానీ నాకు నిన్న ఎవరో వైఎస్ఆర్ పార్టీ ఆయన అయితే చెప్తున్నాడు ఒక ముప్పై ముప్పై ఐదు దాకా వస్తాయని చెప్పి. వైసీపీ వాళ్ళు ముప్పై ఐదు వస్తాయని అంటున్నారంటే దాన్ని మీరు రెట్టింపు చేసుకోవాలో ఇంకెంత చేసుకోవాలో మనం ఆలోచించాలి. తప్పకుండా ఆయన కోస్తా జిల్లాల వరకు చాలా గణనీయమైన ప్రభావం చూపిస్తారు. చెప్పుకో గోదావరి జిల్లాలో అయితే దాదాపు ఎక్కువ సీట్లు తెచ్చుకుంటారు. మిగిలిన చోట్ల కూడా గెలుపు ఓటములు దాని మీద ఆధారపడి ఉంటాయి. ఇంకోటి, నలభై సీట్లలో గతసారి ఇరవై ఆరు సీట్లలో వైసీపీ, పద్నాలుగు సీట్లలో టీడీపీ తక్కువ మెజార్టీతో బయటపడ్డారు వీళ్ళ మద్దతు వల్ల. అలాంటి సీట్లలో కూడా జాతకాలు తారుమారు అవుతాయి. ఒకటైతే చెప్పొచ్చు, ఆంధ్రప్రదేశ్లో జాతకాలు తారుమారు కావటానికి లెఫ్ట్ జనసేన కూటమి తప్పకుండా ఒక పాత్ర వహిస్తుంది, కీలక పాత్ర వహిస్తుందని మనం చెప్పొచ్చు. రాజకీయ జాతకాలు, రాజకీయ వాస్తవాలు మారిపోతాయి. కేవలం ఈ ధర్మ పోరాటాలు లేకపోతే వాళ్ళ మర్మ పోరాటాలు మాత్రమే చాలు. అంతకంటే కూడా సూటిగా ప్రజల్లోకి వెళ్తున్నారు. దీనికి మీడియాలో చూపించట్లేదు, కానీ రాష్ట్రంలో ప్రతిరోజు అన్ని ఊళ్ళల్లో జనసేన కమ్యూనిస్టుల సభలు జరుగుతూనే ఉన్నాయి. ఇది ప్రజల్లోకి వాళ్ళు వెళ్తున్నారు. తప్పకుండా చాలా మంచి ఆశ్చర్యకరమైన ఫలితాలు సాధిస్తారు.
సార్, ఇక జనసేన నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేస్తుంది కదా, కానీ ఈ నూట డెబ్బై ఐదు స్థానాల్లో నిలబెట్టడానికి సరైన అభ్యర్థులు లేరు అని ప్రతిపక్షాల వాదన, దీన్ని కాదంటారా మీరు?
ప్రతిపక్షాలని కాదు మీ ఉద్దేశం, ప్రత్యర్థి పక్షాలు. ప్రతిపక్షం జనసేన కూడా వాస్తవంగా ప్రతిపక్షమే. ఈ ప్రత్యర్థి పక్షాలు జనసేనను తక్కువ చేయడం అన్నది ఒక లక్షణంగా పెట్టుకున్నాయి ముందు నుంచి. వాళ్ళు అలా పెట్టుకుంటూ ఉండగానే ఆయన అలా అలా క్రమక్రమంగా పార్టీని విస్తరించుకుంటూ అనేక మందిని చేర్చుకుంటూ కమిటీలు, ఇప్పుడు ఒక్కొక్క కమిటీలోనే ఒక యాభై మంది ఉన్నారు ఉదాహరణకు. వాళ్ళందరూ ఏం తక్కువ వాళ్ళు కాదు కదా, మాజీ మంత్రులు చేరారు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, చాలామంది స్పీకర్లు, డిప్యూటీ స్పీకర్లు అనేక మంది చేరారు జనసేనలో. ఈ చేరడానికి కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి జనసేనకు అభ్యర్థుల కొరత కానీ వనరుల కొరత కానీ వచ్చే అవకాశం లేదు. అసలు పవన్ కళ్యాణ్ పెద్ద వనరు జనసేనకు. ప్రచారానికి సంబంధించి వీళ్ళు ఖర్చు పెట్టే కోట్ల రూపాయల డబ్బు, స్టార్స్ని తీసుకొని రావడం, ఆయనే ఒక జనసేనకు ఆయనే ఒక స్టార్గా ఉంటారు. కాబట్టి తప్పకుండా అభ్యర్థుల కొరత ఉండదు, ప్రచార సమస్య కూడా ఏమీ ఉండదు, ప్రభావం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది, అందులో సందేహం ఏం లేదు. రెండోది, స్థానికంగా కొంతమందికి ఇష్టం ఉండదు, కమ్యూనిస్టుల కమ్యూనిస్టుల వల్ల అనవసరంగా వాళ్ళకి ఇస్తున్నారని కొంతమంది, కమ్యూనిస్టులు పవన్ కళ్యాణ్ అనవసరంగా నమ్ముతున్నారని కొంతమంది మిత్రభేదానికి ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఈ కాంబినేషను చాలా యూస్ఫుల్ కాంబినేషన్, ఒకరికొకరు తోడవుతారు కాబట్టి ఆ సమస్య ఏం కాదండి. జనం చాలామంది వస్తున్నారు, ఇంకా వస్తారు కూడా బహుశా తలుపులు తెరిస్తే. కానీ నాకు అర్థమైనంతలో ఆయన ఆచితూచి ఆలోచించే చేర్చుకుంటున్నారు అనేది అర్థమవుతుంది.
సార్, ఇక లోక్సభ ఎన్నికలకు తెలంగాణ నుంచి పోటీ చేయడానికి ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేశారన్నట్లుగా తెలుస్తుంది. ఇదే దీనిలో ఎంతవరకు నిజమంటారు?
అంటే ఒక విషయం ఏమంటే తెలంగాణలో టీఆర్ఎస్ మద్దతు వైసీపీకి లభించింది. దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్లో ఎంత ఉంటుందన్నా వాళ్ళు వీళ్ళు ఒకటే అన్న తెలుగుదేశం ప్రచారానికి మద్దతు వచ్చింది. గత ఎన్నికల్లో ఇక్కడ జనసేన వైసీపీ రెండు పోటీ చేయలేదు. చేయకపోయినా నేను తర్వాత చేస్తాను, నాకు సమయం చాలలేదని పవన్ కళ్యాణ్ చెప్పారు. ఆ మాట ఇప్పుడు ఆయన నిలబెట్టుకుంటున్నారు. మూడు మల్కాజ్గిరి, సికింద్రాబాదు, ఖమ్మం అంటే ఇక కాంపోజిషన్ రీత్యా కొంత ఆంధ్ర జనాభా కూడా ఎక్కువగా ఉండేవి కూడా ఆయన ఎంచుకున్నట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి తెలంగాణలో ఆంధ్రలో రెండు చోట్ల నేను పనిచేస్తానని అన్నప్పుడు ఆ విషయంలో వైసీపీ కంటే కొంత భిన్నంగా ఉంటుంది. తెలంగాణను పూర్తిగా టీఆర్ఎస్కి వదిలేసి ఆంధ్రాను పూర్తిగా వైసీపీనే తీసుకోవడం అనే ఒక ఒక పని, ఒక విభజన వాళ్ళు పెట్టుకుంది. అది పవన్ కళ్యాణ్కు లేదనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. రెండోది, ఆయన అభిమానించే వాళ్ళు సినిమాల పరంగా అంతకుముందు జ ప్రజారాజ్యం కాలంలో ఇక్కడ ఉన్నారు కదా, అందువల్ల విస్తరణకు విస్తరణ ఇది సూచిస్తుంది. జిల్లాల వారి నియోజకవర్గాల కమిటీల్లో ఆంధ్రాలో కూడా వేశారు ఆయన, ఒక ఆరు లోక్సభ నియోజకవర్గాల కమిటీలు వేశారు. ఇలా కమిటీలు వేయడం అనేది కొత్త పద్ధతి. ఎన్నికలకు ముందు ఒక ఇన్ఛార్జిని పెట్టేవాళ్ళు, ఇన్ఛార్జి అభ్యర్థి అనేది ఉండేది ఇతర పార్టీల్లో. ఈయన కమిటీలు వేసి ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఇది కూడా ఒక వ్యూహం అనుకోవచ్చు మనం, ఎక్కువ మందిని ఇముడ్చుకోవడానికి.
సార్, ఇక ఆంధ్ర రాజకీయాల్లో మొన్నటి వరకు ద్విముఖ పోటీ ఉండేది, ఇప్పుడు త్రిముఖ పోటీ, జనసేన పవన్ కళ్యాణ్ వచ్చి చేరారు. సో ఏ పార్టీకి విజయం వస్తుందని రాజకీయ విశ్లేషణ చెబుతుంది మీ పరంగా?
తప్పనిసరిగా ప్రభుత్వం మీద అసంతృప్తి, వ్యతిరేకత ఉన్నాయి. ఈ కేంద్రాన్ని వ్యతిరేకించాం కాబట్టి మాకు అందరూ వచ్చేస్తారని పైకి చెప్తున్నా ఒక అభద్రత అయితే అధికార పక్షాన్ని వెన్నాడుతుంది. అందుకనే అస్సలు ఒక్కరోజు కూడా విశ్రాంతి తీసుకోకుండా చంద్రబాబు తిరుగుతూనే ఉన్నారు. కొత్త కొత్త వాగ్దానాలు. ఇప్పుడు ఈరోజు చూస్తే కనుక గిరిజనులకు ఇచ్చే పెన్షన్ వయస్సును యాభై ఏళ్ళకి తగ్గించాడు. అంతకుముందు జగన్ నలభై ఐదేళ్ల నుంచి పెన్షన్ ఇస్తానన్నప్పుడు ఆయన ఎగతాళి చేశారు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఒక అభద్రత, కొత్త కొత్త వాగ్దానాలతో అయినా నిలబెట్టుకోవాలని ఒక తాపత్రయం పాలకపక్షంలో కనిపిస్తుంది. జనసేన జ జగన్మోహన్ రెడ్డి ఏమో పోయిన బలాన్ని ఎలా చేసుకోవాలి, ఏమి ఇబ్బంది లేదని ఆయన ఒక ప్ర పెనుగులాట. పవన్ కళ్యాణ్ వీళ్ళది కొత్త శక్తిగా వీళ్ళ ఇది. కాబట్టి ఒక ఈ త్రిముఖ పోటీ జరగడమే ఒక పెద్ద విజయం. ఇద్దరి మధ్యలోనే రాజకీయం ఉన్నది, మూడుగా విడిపోవడమే ఒక పెద్ద విజయం. జగన్ లోక్సభలో హంగు వస్తుంది అంటున్నారు, కానీ నా ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లో హంగు వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మూడు ఇప్పుడున్న మూడు ఇప్పుడున్న ఇది ఇలాగే కొనసాగింది, ఆంధ్రప్రదేశ్లో హంగు వస్తుంది. హంగు వచ్చినప్పుడు ఖచ్చితంగా జగన్ చంద్రబాబును బలపడతాడు, చంద్రబాబు జగన్ను బలపడతాడు. కాబట్టి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మధ్యస్థంగా ఉండేటటువంటి ఒక అవకాశం ఉంది. అప్పుడు ఎలాంటి కాంబినేషన్స్, ఎలాంటి పర్ముటేషన్స్ వస్తాయనేది మనం చూడ చూడాలి. ప్రజల్లో ఉన్న అసంతృప్తిని తక్కువ అంచనా వేస్తున్న పనేమో పాలకపక్షం చేస్తుంది. అయిపోయింది దాదాపు, మేము మళ్ళీ వచ్చేసామని తెలుగుదేశం, నేనే వస్తానని జగన్మోహన్ రెడ్డి అనుకుంటూ మూడో ఆయన గురించి అసలు మాట్లాడలేదు. సో మూడో ఆయన తరఫున ప్రజలు మాట్లాడే అవకాశం ఉంది, ఎందుకంటే వీళ్ళిద్దరు మాట్లాడలేదు కాబట్టి. యా,
ఖచ్చితంగా చరిష్మా ఉన్న నాయకుడు కూడా కాబట్టి ప్రజలు ఖచ్చితంగా ఆహ్వానిస్తారు.
కాబట్టి అది అది ఉంటుంది కదా ఆ భారీ ఎత్తున. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఓట్లు వేయకుండా పోతారా? ఇప్పుడు పది పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళు అంటారు, వాళ్ళందరికీ ఓటు హక్కు ఉంది. ఇప్పుడు ఆ విషయం గుర్తించాలి చదువుకున్న వాళ్ళు. రెండోది ఒక సోషల్ కాంపోజిషన్ పరంగా కూడా ఏపీలో ఇప్పుడు అది జరుగుతుంది. సోషల్ కాంపోజిషన్లో ఏ ఏ కులాలు లేదా ఏ ఏ వర్గాలు, ఇప్పుడు ఈబీసీ స్కాలర్షిప్లు, మళ్ళీ కాపులను చేర్చడం, అనేక మథనం జరుగుతుంది ఏపీలో రాజకీయాల్లో. ఈ మథనంలో తప్పకుండా ఎప్పుడు మథనం నుంచి ముందు హాలాహలం వచ్చిన తర్వాత అమృతమే వస్తుంది కదా. మంచి తీర్పే ప్రజలు ఇస్తారని మనం భావించవచ్చు. అది జనసేనకు సానుకూల దిశలో ఉంటుంది అనుకుంటున్నాం.